ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము నలభై ఏడు నలభై ఎనిమిది అధ్యాయాలు. మొత్తము తొమ్మిదవ స్కందములోని అరవై మూడవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ నలభై ఏడు నలభై ఎనిమిది అధ్యాయములలో భగవతి మంగళచండి మనసాదేవి ఉపాఖ్యానములు మనం తెలుసుకుంటాము. భగవానుడైన నారాయణుడు చెప్తున్నాడు, బ్రహ్మపుత్ర నారద, ఆగమ శాస్త్రానుగుణముగా షష్ఠీదేవి చరిత్రను చెప్పాను. ఇప్పుడు భగవతి మంగళచండి ఉపాఖ్యానమును వినుము. దానికి తోడు పూజా విధానమును కూడా చెప్తాను. దీనిని నేను ధర్మదేవుని నోటి నుండి విన్నాను. ఈ శృతి సమ్మతమైన ఉపాఖ్యానము విద్వాంసులకు ప్రియమైనది, శుభమును చేకూర్చుటయందు సమర్థురాలు. ఈ మంగళచండి మంగళాయనగా శుభప్రద, చండీ అనగా ప్రతాపవంతురాలు అని అర్థము. ఈమె శుభకార్యములందు మంగళమును చేకూర్చు దేవి కాబట్టి ఈమెకు మంగళచండి అను నామము సుప్రసిద్ధము. భూమిపుత్రుడగు మంగళుడు కూడా ఈ దేవిని ఆరాధించాడు. అతనికి ఈమె అభీష్ట దైవము. మనువంశమునందు మంగళుడను రాజు ఉన్నాడు. సప్తద్వీపవతి అయిన పృథివికి అతడు అధిపతి. అతడి దేవిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించేవాడు. ఈ కారణము వల్ల ఈమెకు మంగళచండి అని పేరు వచ్చింది. దుర్గా అని పిలువబడు మూలప్రకృతి భగవతి జగదీశ్వరి రూపాంత భేదమే ఈ మంగళచండిక. ఈమె దయాసాగరి అయి భక్తులందరి ఎడల సాక్షాత్కరిస్తుంది. స్త్రీలకు పరమ అభీష్ట దైవము. మొట్టమొదట సర్వశ్రేష్ఠ రూపియగు ఈ దేవిని భగవంతుడైన శంకరుడు ఆరాధించాడు. బ్రాహ్మణోత్తమ, ఈ ప్రసంగము త్రిపుర సంహార కాలము నాటిది. భగవంతుడగు శంకరుడు ఎంతో సంకట స్థితి అందున్నాడు. దైత్యుడు రోషముతో ఆ స్వామి విమానమును ఆకాశము నుండి క్రింద పడవేశాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు అతన్ని సంహరించటానికి ప్రేరేపించారు. ఆ మహానుభావుల ఉపదేశములను స్వీకరించి శంకరుడు భగవతి దుర్గను స్తుతించాడు. ఆమె దేవి మంగళ చండికయే, కేవలము రూపమును మార్చుకున్నది. స్తుతించగానే ఆ దేవి భగవంతుడగు శంకరుని ఎదుట ప్రత్యక్షమైనది. ఆ స్వామితో ఈ విధముగా పలుకుతున్నది: ప్రభు, మీరు భయపడకండి. స్వయముగా సర్వేశ్వరుడు భగవంతుడైన శ్రీహరియే వృషభ రూపమును దాల్చి మీ ఎదుట ఉపస్థితుడవుతాడు. వృషధ్వజ, నేను శక్తి స్వరూపిణినై నీకు సహకరిస్తాను. ఆ దానవుడు దేవతలను పదవీచ్యులను చేశాడు. మీతో భయంకర శత్రుత్వము వహించాడు. ఇప్పుడు స్వయముగా నేనును శ్రీహరియు మీకు యుద్ధరంగమున సహాయము చేస్తాము. మీరు ఆ దానవుని సంహరించండి. మునేంద్ర, ఈ విధముగా పలికి భగవతి అంతర్హిత అయ్యింది. ఆ క్షణమున శక్తి రూపిణి అయిన ఆ దేవితో శంకరుడు కూడి ఉన్నాడు. భగవంతుడగు శ్రీహరి ఆయనకొక అస్త్రమిచ్చాడు. దాని వలన త్రిపుర సంహారమునందు ఆ స్వామి సఫలుడయ్యాడు. దైత్యులు చంపబడగా సకల దేవతలు మహర్షులు భగవంతుడకు శంకరుని స్తుతించారు. ఆ సమయమున అందరూ కూడా భక్తి తన్మయతతో అత్యంత నమ్రులయ్యారు. అప్పుడు భగవంతుడగు శంకరుని మీద పుష్పవర్షము కురియసాగింది. బ్రహ్మ విష్ణువులు పరమ సంతృష్టులయ్యారు. శంకరునకు శుభాశీస్సులు సదుపదేశము చేశారు. అప్పుడు శంకర భగవానుడు స్నానము చేసి భక్తితో భగవతి మంగళచండిని ఆరాధించసాగాడు. పాద్యము, అర్ఘ్యము, ఆచమనము, వివిధ వస్త్రములు, పుష్పములు, చందనము, రకరకములైన నైవేద్యములు, బలి, వస్త్రము, అలంకారము, పుష్పమాల, బాణము, శిష్టకము, మధువు, అమృతము, నానా విధములైన ఫలముల ద్వారా భక్తితో ఆ దేవిని పూజించాడు. నృత్య, గాన, వాద్య, నామ కీర్తనలను కూడా చేయించాడు. తరువాత మాంద్యదిన శాఖయందు చెప్పినట్లుగా ధ్యాన మంత్రమును పఠించి భగవతి మంగళచండిని భక్తితో ధ్యానించాడు. నారద, ఆ ప్రభువు మూలమంత్రమునుచ్చరించి భగవతికి ద్రవ్యములన్నీ సమర్పించాడు. ఆ మంత్రము ఈ విధముగా ఉన్నది. ఓం హ్రీం శ్రీం క్లీం సర్వపూజ్యే దేవి మంగళచండికే హూం హూం ఫట్ స్వాహ. ఇరువది ఒక్క అక్షరములు గల ఈ మంత్రముతో సుపూజితయై కల్పవృక్షములాగా ఆ దేవి భక్తుల సమస్త కోరికలను తీరుస్తుంది. పది లక్షలు జపము చేస్తే ఈ మంత్రసిద్ధి కలుగుతుంది. బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు ధ్యానమును గురించి విను. ఇది సర్వసమ్మతమైనది, వేద ప్రణీతము. సుస్థిర యవ్వనము గల భగవతి మంగళచండిక సదా పదహారు సంవత్సరముల వయస్సుతోనే కనిపిస్తుంది. ఈమె శుద్ధ స్వరూప, ఎంతో సౌందర్యవతి. ఈమె పెదవులు దొండపండులలాగా ఎర్రనై ఉంటాయి. ఈ దేవీ ముఖము శరత్కాల కమలముల శోభను కలిగి ఉంటుంది. ఈమె శరీర కాంతి శ్వేత చంపక సమానము. వికసించిన కృష్ణ కమలములాగా ఈమె కన్నులు అలరారుతుంటాయి. ఈమె సమస్తము ధరించి పోషిస్తుంది. ఈ దేవి అందరికిని సకల వస్తువులను ప్రసాదించుటలో ఎంతో నేర్పరి. సంసారమును భయంకరమైన సముద్రమున పడి ఉన్న వారికి ఈ దేవి జ్యోతి స్వరూపము. నేను ఎల్లవేళలా ఈమెను ఉపాసిస్తాను. మునీంద్ర, ఇది భగవతి మంగళచండిక యొక్క ధ్యానము. అలాగే స్తవనమును కూడా విను. మహాదేవుడు చెప్తున్నాడు, జగన్మాత భగవతి మంగళచండిక, నీవు సకల విపత్తులను ధ్వంసము చేస్తావు, ఆనందకారిణివి, మంగళప్రదవు. నన్ను రక్షింపుము, రక్షింపుము, ఆనంద మంగళములను ప్రసాదింపుము. నీవు మంగళప్రదాయినివి, శుభమును చేకూర్చుదానవు, మంగళదక్షవు, మంగళాదేవివి, మంగళయోగ్యవు, సర్వమంగళ మంగళవని పిలువబడతావు. దేవి, సాధు పురుషులకు శుభములను చేకూర్చుట నీ స్వాభావిక గుణము. శుభమంగళ నిలయవు. మంగళగ్రహము నిన్ను తనకు అధిష్టాత్రి దేవిగా చేసుకొని మంగళవారము నిన్ను పూజిస్తుంది. మనువంశోద్భవుడు రాజగు మంగళుడు నిరంతరము నిన్ను పూజిస్తాడు. మంగళాధిష్టాత్రిదేవి, నీవు మంగళకు మంగళవు. జగత్తునందలి సకల మంగళములు నిన్ను ఆశ్రయిస్తాయి. నీవు అందరికీ మోక్షరూప శుభమును ప్రసాదిస్తావు. మంగళవారమున సుపూజితవై మంగళమైన సౌఖ్యమును ప్రసాదించు దేవి, నీవు జగత్తుకు సర్వస్వము, మంగళములకు ఆధారము, సర్వమంగళమయివి. ఈ విధముగా స్తుతించి భగవంతుడగు శంకరుడు దేవి మంగళచండికను ఉపాసించాడు. మంగళవారము నాడు ఆ దేవిని పూజించాడు. దాని తరువాత ఆయన అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఈ విధముగా ఆ భగవతి సర్వమంగళ మొట్టమొదట శంకరునిచే పూజింపబడింది. ఆమె రెండవ ఉపాసకుడు మంగళగ్రహము, మూడవ ఉపాసకుడైన రాజగు మంగళుడు పూజించాడు. నాలుగవ వారు మంగళవారము నాడు సౌందర్యవతులకు స్త్రీలు ఆ దేవిని పూజించారు. ఐదవ వారు బహుసంఖ్యాకులైన మానవులు మంగళమును కోరుతూ మంగళచండికను పూజించారు. తరువాత విశ్వేశ్వరుడగు శంకరునితో పూజింపబడిన ఈ దేవి ప్రతి విశ్వమునందు సదా పూజింపబడుతున్నది. మునీంద్ర, దీని తరువాత దేవతలు, మునిగణములు, మనువు, మానవులు అందరూ కూడా సర్వత్రా ఈ పరమేశ్వరుని పూజింపసాగారు. మనస్సును ఏకాగ్రత మొనర్చుకొని భగవతి మంగళచండిక యొక్క ఈ స్తోత్రమును వినిన పురుషునకు మంగళము ప్రాప్తిస్తుంది. అమంగళములు అతని దగ్గరకు చేరలేవు. పుత్ర పౌత్రాభివృద్ధి జరుగుతుంది. ప్రతిదినము మంగళములే దృష్టిగోచరమవుతాయి. భగవంతుడగు నారాయణుడు చెప్తున్నాడు, నారద, దేవి షష్ఠి మంగళచండికల యొక్క ఉపాఖ్యానమును నీకు చెప్పాను. ఇది ఆగమశాస్త్రమునందు వర్ణితము. ధర్ముని నోటి నుండి నేను మనసాదేవి చరిత్రను విన్నాను. దానిని కూడా తెలుపుతాను వినుము. ఈమె కశ్యపుని మానసపుత్రిక లేక మనస్సుతో తెలుసుకొనడి విషయము కాబట్టి ఈ దేవి మనసా అని పేరుతో ఖ్యాతి వహించింది. ఆత్మలో రమించు ఈ సిద్ధయోగిని ఈ వైష్ణవీదేవి మూడు యుగములు పరబ్రహ్మ భగవంతుడగు శ్రీకృష్ణుని గురించి తపమాచరించింది. ఈమె వస్త్రములు శరీరములు జీర్ణమై ఉన్నాయి. గోపీపతి పరమప్రభువు అయిన ఆ పరమేశ్వరుడు ఈమె జీర్ణత్వమును చూసి ఈమెకు జరత్కారు అని పేరు పెట్టాడు. దానికి తోడు ఆ కృపానిధి దయతోటి ఈమె ఇతర కోరికలను కూడా తీర్చాడు. ఈమెను పూజించాలని ప్రచారము చేశాడు. స్వయముగా కూడా ఆ దేవిని ఈ స్వామి పూజించాడు. స్వర్గమునందు పూజింపబడి ఈమె బ్రహ్మలోకమునకెళ్ళింది. అక్కడ నుండి భూమండలమునకు పాతాళమునకు చేరుకొన్నది. మనోముగ్ధయగు ఈ సుందరి గౌరీనామముతో జగత్తునందు నిరంతరము పూజలందుకోసాగింది. అందువలన ఈ సాధ్వి జగద్గౌరీ నామముతో ప్రసిద్ధురాలై సన్మానములను పొందుతున్నది. భగవంతుడగు శివునితో బోధింపబడిన కారణమున ఈ దేవి శైవి అని పిలువబడుతుంది. ఈమె భగవంతుడగు విష్ణువు యొక్క అనన్య ఉపాసిక. అందువలన ఈమెను ప్రజలు వైష్ణవి అని పిలుస్తారు. రాజగు జనమేజయుని యజ్ఞమునందు ఈమె సత్ప్రయత్నము చేత నాగులు ప్రాణములు రక్షింపబడ్డాయి. అందువలన ఈమెకు నాగేశ్వరి, నాగభాగిని అను పేర్లు వచ్చాయి. విషమును హరించుట వలన ఈమెకు విషహరి అను నామము కూడా కలిగింది. భగవంతుడగు శంకరుని చేత ఈమెకు యోగసిద్ధి కలిగింది. అందువలన ఈ దేవి సిద్ధయోగిని అని పిలువబడింది. శంకరునితో గొప్ప జ్ఞానమును యోగాదులను పొందిన కారణమున విద్వాంసులు ఈమెను మృత సంజీవిని అని, మహాజ్ఞానయుత అని చెప్తారు. ఈ పరమ తపస్విని మునివరుడగు ఆస్తికునికి తల్లి. అందువలన ఆ దేవి జగత్తునందు సుప్రతిష్ఠురాలై ఆస్తికమాత అను పేరుతో ఖ్యాతి వహించింది. జరత్కారు గురించి నారాయణుడు ఇంకా చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.